హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిక్స్ వెజ్ కర్రీ అండి. ఈ కర్రీ వచ్చేసి రైస్, రోటీ, పుల్కా, చపాతీ ఎందులోకైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. వీకెండ్లో కానీ ఇలా లేదంటే పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇలా కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఈ కర్రీ. సో ఇంకా లేట్ చేయకుండా ఈ మిక్స్ వెజ్ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి నేను బఠానీ తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఫ్రెష్ బఠానీ అనమాట, ఫ్రోజన్ బఠానీ అయితే కాదండి. మీకు అవైలబుల్గా ఉంటే ఫ్రెష్ బఠానీ తీసుకోండి. ఇలా బఠానీ ఆయిల్లో వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆలు వచ్చేసి నేను ఒక 2 మీడియం సైజ్ ఆలుని తొక్క తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే క్యారెట్ వచ్చేసి ఒక 2 క్యారెట్ మీడియం సైజువి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో వేసుకొని కొంచెం ఒక 30 to 40% cook చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయి ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది మనకి. మీరు లేదు అంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే మనం స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. ఉడకబెట్టి కూడా వాడుకోవచ్చు కర్రీలో. నేనైతే ఇలా కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్రని మరీ మాడనివ్వకండి, మనకు కొంచెం టేస్ట్ అనేది తెలియాలి కాబట్టి కొంచెం అలా లైట్ కలర్లోనే ఉండాలి. ఇలా జీలకర్ర వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని అలా ఒకసారి కలిపేయండి. ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి నేను ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. ఇందులో నేను మరీ ఎక్కువ మసాలాలు కూడా వేస్ట్ చేయట్లేదండి. సో ఈజీగా మనం సింపుల్గా ఈ కర్రీ అనేది చేసుకోవచ్చు. ఇలా బిర్యానీ ఆకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఆనియన్స్ మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను టమాటా ప్యూరీ వేసుకుంటున్నానండి. సో నేను కొంచెం సెమీ గ్రేవీ టైప్లో చేస్తున్నాను కాబట్టి టమాటాని ప్యూరీ చేసి వేసుకుంటున్నాను. మీరు లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ టమాటాలు వచ్చేసి ఒక 2 నుంచి 3 టమాటాలు తీసుకొని పెద్దగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మీరు లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసి వేసుకోవచ్చు.
ఇలా టమాటా ప్యూరీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటున్నాను. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసేయండి. మనం వేసిన ఉప్పు కారం అలాగే టమాటో ప్యూరీ అనేది కొంచెం పచ్చివాసన పోయేదాకా మొత్తం మిక్స్ అయ్యే వరకు కొద్దిగా కలపండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్జెస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి క్యారెట్, ఆలు, బఠానీ తీసుకున్నాను కదండి. ఇందులో మీరు కావాలంటే క్యాప్సికమ్ కానీ, రెడ్ రాడిష్ కానీ, వైట్ రాడిష్ కానీ ఉంటుంది కదా, అది తీసుకోవచ్చు. బీట్రూట్ తీసుకోవచ్చు, కాలీఫ్లవర్ కానీ, ఇలా మీకు నచ్చిన వెజిటబుల్స్తో కూడా mix veg curry అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఈ 3 ఐటమ్స్ తీసుకొని చేస్తున్నాను అనమాట. ఇలా వెజిటబుల్స్ అన్నీ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను అనమాట. మనకి వెజిటబుల్స్ అనేవి మగ్గడానికి కోసం వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మూత పెట్టేసి అలా వదిలేసేయండి. ఇందులోకి మనం గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా కావడం కోసం ఒక గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ ప్లేస్లో మీరు కొబ్బరి చిన్న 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 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, లేదంటే ఇలా తురుము ఉంటే కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, ఒక 3 నుంచి 4 లవంగాలు కూడా వేసుకొని వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కర్రీ చూద్దామండి. మూత తీసి చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతూ వస్తుంది కదా. సో మన కర్రీ అనేది ఆల్మోస్ట్ డన్ అనమాట. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసేయండి. మనం ఈ కొబ్బరి అలాగే కాజు పేస్ట్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. కర్రీకి రిచ్నెస్ వస్తుందన్నమాట. మనకి కాజు అంటేనే కర్రీ టేస్ట్ అద్దిరిపోతుంది కదా. మనకి కాజు కొబ్బరి వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా పేస్ట్ వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నామంటే మనకి mix veg curry రెడీ అయిపోయిందండి. మీరు ఇంకొంచెం థిక్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవచ్చు. నేను ఇంకా ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, సూపర్ టేస్టీగా యమ్మీగా చాలా బాగుందన్నమాట. మా ఇంట్లో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇది రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, ఎందులోకైనా బాగుందండి ఈ కర్రీ. సూపర్ టేస్టీగా వచ్చింది, ట్రస్ట్ మీ. ఒకసారి ఇలా కర్రీని మీరు కూడా ఇలా నేను చేసినట్టుగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్లో అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. And thank you for watching. Thank you.